लैंड माफिया जैसे काम करते हैं, जमीन छीनने का काम करते हैं।
ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకులు దేవాలయ భూములను కూడా కబ్జా చేసుకుంటున్నారు.
जैसे ही यहां कांग्रेस की सरकार आएगी, हम किसानों की मदद करना शुरू कर देंगे।
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ యొక్క భూములు ఏవైతే కబ్జా పెట్టుకున్నారో టీఆర్ఎస్ నాయకులు అవన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది.
दो लाख रुपए तक कर्जा माफ हो जाएगा।
రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం.
सत्रह अलग अलग क्रॉप्स पर सही एम एस पी दी जाएगी।
అదేవిధంగా రైతులకందరూ కూడా పంటలకన్నిటి కూడా గిట్టుబాటు ధరలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
दो हजार रुपए चावल के लिए एम एस पी,
వడ్లకు రెండు వేల రూపాయలు,
सात हजार रुपए कपास के लिए,
పత్తికి ఏడు వేల రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది.
मिर्ची के लिए दस हजार रुपए,
మిర్చికి పదివేల రూపాయలు గిట్టుబాటు ధరను ప్రకటించడం జరుగుతుంది.
हल्दी के लिए दस हजार रुपए।
అదేవిధంగా పసుపు గురించి కూడా పదివేల రూపాయలు గిట్టుబాటు ధర క్వింటాల్కి ఇవ్వడం జరుగుతుంది.
और किसानों की पानी की समस्या को हम हल करेंगे।
అదేవిధంగా రైతులకు సాగునీటి ప్రాజెక్టులు తీసుకురావడం జరుగుతుంది పరిగి నియోజకవర్గానికి, వికారాబాద్ జిల్లాకి.
यहां रेलवे लाइन की भी समस्या है। विकाराबाद वाया परिजी टू मटकल मक्कल हमने सैंक्शन करके दी थी, मगर साढ़े चार साल में कोई काम शुरू नहीं हुआ। टी आर एस ने कुछ नहीं किया। जैसे ही हमारी सरकार आएगी, हम ये काम आपके लिए करके दिखा देंगे।
వికారాబాద్ నుంచి పరిగి మీదుగా ఏదైతే కృష్ణా లైన్కు మక్తల్ వరకు రైల్వే లైను గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయింది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ రైల్వే లైన్ ని మంజూరు చేస్తామన్నమాట తెలియజేస్తున్నాం.
कुछ दिन पहले केसीआर जी ने कहा कि अगर वो चुनाव हारेंगे तो वो घर जाके रेस्ट करेंगे, सोएंगे।
ముఖ్యమంత్రి చెప్తున్నాడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోతే ఆయన ఫామ్ హౌస్ లో పోయి రెస్ట్ తీసుకుంటా అని కేసీఆర్ సిగ్గు లేకుండా చెప్తున్నాడు.
अच्छी बात है, केसीआर जी को रेस्ट करना चाहिए, थोड़ा सा सोना चाहिए,
ఇది మంచిదే, కేసీఆర్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఈ తెలంగాణ ప్రజానికం తప్పకుండా కల్పిస్తారు.
मगर केसीआर जी जब आप सोएंगे, आप रेस्ट करेंगे, तो आप तीन सौ करोड़ वाले घर में सोएंगे, रेस्ट करेंगे।
ముఖ్యంగా కేసీఆర్ గారు మీరు రెస్ట్ చేస్తే తెలంగాణ ప్రజానికం అంతా కూడా సంతోషంగా ఉంటారు.
मगर आपने तेलंगाना की जनता से वायदा किया था कि आप उनको डबल बेडरूम हाउस देंगे, घर देंगे।
తెలంగాణ ప్రజానికానికి అంతా కూడా రెండు బెడ్రూమ్ల ఇల్లు ఇస్తా అని చెప్పి నువ్వు రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టకుండా నువ్వు రెస్ట్ తీసుకుంటే మేము ఆ రెండు బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తాం.
आपने अपना तीन सौ करोड़ वाला घर बना दिया, मगर जो आपने वायदा तेलंगाना के गरीब लोगों से किया था वो आपने पूरा नहीं किया।
పేద ప్రజానికానికి ఇచ్చిన మాటలు నిలబెట్టలేదు. తప్పకుండా పేద ప్రజానికి ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెడతాం.
बाईस लाख लोगों को आपने कहा था कि आप घर देंगे, आपने पांच हजार घर भी नहीं दिए।
చెప్పినటువంటి ఇరవై నాలుగు లక్షల ఇండ్లు కట్టిస్తామని చెప్పి ఐదు వేల ఇండ్లు కూడా టూ బెడ్రూమ్ హౌసెస్ నువ్వు కట్టియలేదు కేసీఆర్.
आपने आदिवासियों से, दलितों से कहा था कि आप तीन एकड़ जमीन देंगे उनको, ये भी आपने नहीं किया।
ఆదివాసీలు నిజంగా గిరిజనులకు కావలసినటువంటి భూముల హక్కుల పైన రైట్స్ ఇస్తా అని చెప్పి ఎలాంటి రైట్స్ కూడా, హక్కులు కూడా, రిజర్వేషన్లు కూడా కలిగించలేదు.
आप रेस्ट कीजिए, जो वायदे आपने किए थे उनको कांग्रेस पार्टी पूरा करने का काम करेगी।
మీరు రెస్ట్ తీసుకోండి ఫామ్ హౌస్ లోపల, మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు పేదలకు ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం.
गरीब लोगों को घर बनाने के लिए पांच लाख रुपए कांग्रेस पार्टी देगी।
పేద ప్రజానికానికి ఇండ్లు కట్టడానికి ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది.
और जो आपने पूरी की पूरी शक्ति पंचायतों से छीनी और अपने परिवार को दी, वो शक्ति हम वापस तेलंगाना की हर पंचायत को देंगे।
గ్రామ పంచాయతీలో నిర్వహణ చేసినావు, మండల పరిషత్లో నిర్వహణ చేసినావు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గ్రామ పంచాయతీలన్నిటి కూడా నిధులిచ్చి దాన్ని పుష్టిగా పనులు చేసుకునే విధంగా గ్రామ పంచాయతీలను తీర్చిదిద్దాం.
बुजुर्ग लोगों का पेंशन एक हजार रुपए से दो हजार रुपए करेंगे
పేద ప్రజానికం యొక్క ముసలి వాళ్ళ పెన్షన్లు ఏదైతే ఉంచుతున్నారో దాన్ని వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలకు పెన్షన్లను పెంచడం జరుగుతుంది.
और पांच लाख रुपए का मुफ्त में इलाज करवाएंगे।
ఐదు లక్షల రూపాయల వరకు ప్రైవేటు హాస్పిటల్లో కూడా వైద్యాన్ని ఉచితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది.
और युवाओं को तीन हजार रुपए का अनएम्प्लॉयमेंट अलाउंस दिया जाएगा।
నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది.
और केसीआर जी, जब आप रेस्ट करेंगे, जब आप सोएंगे, तो कांग्रेस पार्टी तेलंगाना के युवाओं को रोजगार देने का काम करेगी।
ఈ యొక్క కేసీఆర్ ఆయన ఆయన ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకు.